రాజ్యసభ ఎంపీగా ఎన్నికై విశాఖ విమానాశ్రయానికి చేరుకున్న అనకాపల్లి జిల్లా పాయకరావుపేట ఎమ్మెల్యే గొల్ల బాబురావుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. పాయకరావుపేట నియోజకవర్గం నుంచి ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున విశాఖ తరలివెళ్లారు. గొల్ల బాబురావును సాలువలు, పూలమాలలతో సత్కరించారు. ఈ సందర్భంగా విశాఖ విమానాశ్రయం వద్ద పెద్ద ఎత్తున సందడి వాతావరణం నెలకొంది. అనంతరం విశాఖ విమానాశ్రయం నుంచి ఆయన ఇంటి వరకు భారీ ర్యాలీగా నిర్వహించారు.
Fast రా, ఫాస్ట్.